ప్రభునందు నా ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రతి మనిషికి ఒక గురి, ఒక దర్శనం, ఒక భారం అనేది ఉండాలి. గురి లేని బ్రతుకు, దర్శనం లేని బ్రతుకు, భారం లేని బ్రతుకు శూన్యంతో సమానం, శూన్యంతో సమానం. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యవనులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, చిన్నవాళ్లే కావచ్చు, మీరు టీనేజర్స్ కావచ్చు. కానీ ఒక మాట నన్ను చెప్పనివ్వండి, ఒక దర్శనము కలిగినటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఒక గురిని ఏర్పరచుకొని ఆ గురిని రీచ్ అవటానికి మనం కష్టపడాలి. ఇది సౌలు మనకు నేర్పుతున్న పాఠం, అదే పౌలు మనకు నేర్పుతున్న పాఠం. ఈ లోకంలో మనుషులు కూడా, బ్రతుకుతున్న మనుషులు కూడా ప్రతి ఒక్కడు ఏదో గురిని ఏర్పరచుకొని ఉంటాడు. ఆ గురిని రీచ్ అవటానికి, అదే గోల్ అంటారు కదా, నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి బ్రదర్, ఆ గోల్స్ని రీచ్ అవడానికి నేను కష్టపడుతున్నా అంటారు. అలా కొంతమందికి ఉన్న ఆ గోల్స్ని రీచ్ అవ్వడానికి ప్రయాసపడతా ఉంటారు. ఫర్